కురుక్షేత్ర యుద్ధం, కౌరవ పాండవ యుద్ధం జరుగుతూ ఉంది. ఆ యుద్ధము ప్రారంభం చేయాలి అన్న సందర్భంలో అర్జునుడు శ్రీకృష్ణునికి చెప్తాడు, స్వామి ఆ ఇరుపక్షాల మధ్యలో తీసుకెళ్ళి ఈ రథాన్ని ఆపు అని చెప్తే అర్జునుడు చెప్పిన రీతిగా ఆ రథాన్ని ఇద్దరి మధ్యలో తీసుకెళ్ళి ఆపినప్పుడు అటువైపు చూస్తాడు అర్జునుడు, ఇటువైపు చూస్తాడు. ఇటువైపు నా వాళ్లే ఉన్నారు, అటువైపు నా వాళ్లే ఉన్నారు. నా వాళ్లను నేను ఎట్లా చంపగలను? వాళ్ళను చంపి రాజ్యాన్ని పొందడంలో ఏమర్థం ఉన్నది? నా సోదరులను నేను చంపుకోవాలా? నాకు విద్య నేర్పిన గురువులను నేను చంపుకోవాలా? నన్ను ఎత్తి పెంచి దింపినటువంటి మా తాతలను నేను చంపుకోవాలా? ఆహా, ఇది భావ్యం కాదు, నేను యుద్ధం చేయను అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్ముడు తన అస్త్రశస్త్రాలను అన్నిటిని వదిలేస్తాడు. నేను యుద్ధం చేయనుగాక చెయ్యను అని భీష్మించుకొని కూర్చుంటాడు. ఇక చూడండి, మొత్తం సన్నద్ధమైపోయి అంతా ప్రిపేర్ చేసినాక ఎట్లా ఉంటుంది? ఈరోజు రేపు జరిగేది అదే. ఏమి మొత్తం పిల్లని చూసుకోమవుతుంది, పిల్లగాని చూసుకోమవుతుంది, నిశ్చితార్థం అవుతుంది, మాటకథ అవుతుంది, పెండ్లి డేట్ ఫిక్స్ అవుతుంది కదా. పెండ్లి ఎక్కడనో పెండ్లి ప్లేస్ కూడా ఫిక్స్ అవుతుంది, డేటు టైం ఫిక్స్ అవుతుంది, పత్రికలు పంచుతారు. అన్నీ అయిపోయినాక లాస్ట్ మూమెంట్లో నాకు పిల్లగాడు ఇష్టం లేదు వల్ల అంటది పిల్ల. ఇంకేం చేయాలి అప్పుడు? ఏం చేయాలా? ఇవి మొత్తం ప్రిపేర్ చేసిన వాళ్ళు ఉండాలనా, సావాలనా, ఏడన్నా పోయి దుంకాలనా? ఇప్పుడు అదే పరిస్థితులు ఎవరున్నారు? ఎవరున్నారు? శ్రీకృష్ణ పరమాత్ముడు ఉన్నాడు. మొత్తం చేసి తాళి కట్టే టైంకి నేను ఒల్లా అంటే ఎట్లుంటుందో పరిస్థితి, శ్రీకృష్ణునికి కూడా అదే పరిస్థితి వచ్చింది. అంతా అయిపోయింది, ఇక యుద్ధం స్టార్ట్ అనేసరికి అప్పుడే నేను అస్త్రాలు శస్త్రాలు అన్నీ విడిచిపెడతా, నేను నా వాళ్ళను చంపుకోలేను, ఈ రక్తపాతం నేను చెయ్యలేను, ఈ రాజ్యం వద్దు నాకు అని చెప్పి అస్త్రశస్త్రాలన్నీ వదిలిపెడతాడు. అప్పుడు తన కర్తవ్యాన్ని గుర్తు చేయడానికి శ్రీకృష్ణ పరమాత్ముడు జ్ఞానబోధ చేయాల్సి వచ్చింది. ఆ రకంగా చేసినటువంటి జ్ఞానబోధనే ఏమిటి? భగవద్గీత.